నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో ప్రస్తుతం కువైట్ లో ఉన్న పౌరులు గాని ప్రవాసులు గాని బయోమెట్రిక్ వేలిముద్రలను పూర్తి చేయాలని చెప్పి, లేకపోతే అన్ని లావాదేవీలు నిలిపివేస్తామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ హెచ్చరించిన నేపథ్యంలో చాలా మంది కువైట్లోకి వస్తూ ఉన్నప్పుడు ఎయిర్పోర్ట్ లో కూడా బయోమెట్రిక్ వేలిముద్రలు వేశామని చెప్పి మళ్ళీ వేయాలా వద్దా అని చెప్పేసి చాలా మంది సందేహాలు అడుగుతూ ఉన్నారు. కువైట్ లో ఉన్న మేము పది ఏలిముద్రలు ఒక చోట వేశామని చెప్పి తెలుపుతూ ఉన్నారు. అలాగే బయోమెట్రిక్ అవసరం ఉందా లేదా అని తెలుసుకోవడానికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ సాహెల్ యాప్ లో కొత్త సేవను ప్రారంభించినట్లు ప్రకటించింది. Kuwait Ministry of Interior Sahel app కు కొత్త సేవ జోడించినట్లు అధికారులు తెలిపారు. దీని ద్వారా కువైట్ లో ఉన్న ప్రజలు తమ బయోమెట్రిక్ వేలిముద్రలు స్కాన్ చేయించుకోవాలా లేదా అని ధృవీకరించవచ్చని చెప్పి కొత్త సేవ వినియోగదారులు తమకు సంబంధించిన బతాకా ఏదైతే ఉందో ఆ యొక్క బతాకా ద్వారా లాగిన్ అవ్వడం వల్ల మీకు బయోమెట్రిక్ వేలిముద్రలు అవసరమా లేదా అని చెప్పేసి సాహెల్ యాప్ ద్వారా తెలుస్తూ ఉందని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. చాలా మంది అపాయింట్మెంట్లు తీసుకున్నా సరే మాకు బయోమెట్రిక్ వేలిముద్రలు వేసేందుకు అవకాశం ఇవ్వడం లేదు, మరికొన్ని చోట్ల అపాయింట్మెంటే దొరకడం లేదని చెప్పేసి చాలా మంది తెలుపుతూ ఉన్నారు. సాహెల్ యాప్ ద్వారా మీరు లాగిన్ అయ్యి బయోమెట్రిక్ మీకు అవసరమా లేదా అని చెప్పేసి ముందైతే ధృవీకరించుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.